అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత యాదాద్రిని చాలా డెవలప్ చేసిండు, దాంట్లో అతిశయోక్తి లేదు, దాంట్లో కేసీఆర్ను ఒప్పుకోవచ్చు. చిన్న చిన్న లోపాలున్న మాట వాస్తవం. అట్లాగే భద్రాద్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను కూడా ఏదో ఒకటి కట్టాలి కేసీఆర్ లెక్క, కేసీఆర్ యాదాద్రిని ఎట్లయితే కట్టిండో నేను కూడా ఒకటి కట్టాలి, నాకు కూడా ఒక ఐకాన్ ఉండాలని రేవంత్ రెడ్డి భావించి యాదాద్రి కేసీఆర్ డెవలప్ చేస్తే భద్రాద్రిని రేవంత్ రెడ్డి డెవలప్ చేస్తున్నాడు. భద్రాచలం ఆలయ నూతన డిజైన్లు విడుదల చేసిన ప్రభుత్వం క్షేత్రాభివృద్ధికి దిశగా తొలి అడుగు. మాడవీధుల్లో విస్తరణలో నిర్వాసితుల పరిహారం కోసం రూపాయలు 34 కోట్లు విడుదల చేసిరట. మరి ఇక్కడ ఏంది, కేసీఆర్ యాదాద్రిని కట్టిండు, నేను భద్రాద్రిని కట్టాలి. నేను ఇక్కడ క్వశ్చన్ వేస్తున్నా, కేసీఆర్ అది కట్టిండు డెవలప్ ఓకే, రేవంత్ రెడ్డి ఇది కట్టింది, కానీ బీజేపీ వాళ్ళకు నేను ఒక ప్రశ్న వేస్తున్నా. బీజేపీ తెల్లారి లేస్తే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలు ఇస్తుంది. జై శ్రీరామ్ దేవుణ్ణి శ్రీరాముణ్ణి సొంతం చేసుకోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దేవుణ్ణి దేవునిగానే ఉండనియాలి, దేవుణ్ణి రాజకీయం చేయొద్దు. మీరు అయోధ్యకు పోయినటువంటి అక్కడ ఉన్నటువంటి అయోధ్యలో ఉన్నటువంటి దేవుణ్ణి దర్శించుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి వందల వేల లక్షల మందిని అయోధ్యకు తీసుకుపోయి దర్శనం చేయించుకొచ్చిర్రు. కానీ ఇక్కడున్న 8 మంది ఎంపీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి 8 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, రామాలయం అభివృద్ధిని ఏం చేసిర్రు మీరు? కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు కదా, అసెంబ్లీలో కొట్లాడొచ్చు కదా. ఇప్పటిదాకా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సోయి వచ్చి కడతా అంటుండు, కానీ ఇప్పటిదాకా సోయి రావడానికి బీజేపీ ఎమ్మెల్యేలు 8 మంది ఏం చేసిర్రు అని మేము అడుగుతున్నాం. అంటే అయోధ్యలో ఉన్నటువంటి రామాలయమే రామాలయం, కానీ భద్రాద్రిలో ఉన్నటువంటి రామాలయం రాముడు కాదా, దేవుడు కాదా? దీని మీద బీజేపీకి ఎందుకు వివక్ష? బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ 8 మంది ఎంపీలు కదా, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, వీళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి భద్రాద్రిలో ఉన్నటువంటి రామాలయాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు? రాజకీయం కోసమే రాముణ్ణి పట్టించుకుంటారా? రాజకీయాల కోసమే రాముణ్ణి పట్టించుకుంటారా? కానీ నిజంగా భక్తుల సౌకర్యార్థం ఏం రేవంత్ రెడ్డి 34 కోట్లు ఇచ్చిండట. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే నిజంగా బీజేపీ పెద్దలకు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది మంత్రులు, ఇద్దరు మంత్రులు, 8 మంది ఎంపీలు, కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరికీ నిజంగా రాముని మీద ప్రేమ ఉంటే, రాముడు దేవుడని కొలిస్తే ఖచ్చితంగా 34 కోట్లు కాదు 300 కోట్లు పెట్టి ఆ రామాలయాన్ని డెవలప్ చేయొచ్చు. కానీ వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇక్కడైనా బీజేపీ వాళ్ళు మారి రామాలయం అభివృద్ధికి కృషి చేయాలి. రామాలయం అభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలంతా కూడా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ఎక్కువ నిధులు తెచ్చి ఇంకా ఎక్కువ డెవలప్ చేయాల్సిన అవసరం.